మైనార్టీల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రతిక్షణం కృషి చేస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అన్నారు. అసెంబ్లీ మైనార్టీ కమిటీ చైర్మన్ గా నియమితులైన సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో ముస్లిం మైనార్టీ టీడీపీ నాయకులు ఎమ్మెల్యే నజీర్ ను ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే నజీర్ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ముస్లిం నాయకులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మొదటి నుంచి మైనార్టీల సంక్షేమానికి, అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేస్తున్న ఎమ్మెల్యే నజీర్ కు అసెంబ్లీ మైనార్టీ కమిటీ చైర్మన్ పదవి రావడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. ఈ పదవికి ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ నూరు శాతం తగిన న్యాయం చేస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మైనార్టీల అభ్యున్నతికి, ఆర్థిక ప్రగతికి తన వంతు ప్రయత్నిస్తానని, అసెంబ్లీ వేదికగా పాటుపడతానని తెలిపారు. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు మద్దతుగా నిలిచిందని, సీఎం చంద్రబాబు నాయుడు మైనార్టీల పక్షపాతి అని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మైనార్టీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇమాములు, మౌజాన్లకు గౌరవ వేతనం అందించామని తెలిపారు. మైనార్టీ రుణాల ద్వారా వారి కుటుంబాలకు అండగా నిలుస్తున్నామని అన్నారు. తనకు ముస్లిం అసెంబ్లీ మైనార్టీ కమిటీ చైర్మన్ గా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ కి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ మైనార్టీ చైర్మన్గా నియమించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి వై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు, దేశంలోనే మైనారిటీలు గిరిజనుల కన్నా హీనమైనటువంటి జీవితం గడుపుతూ ఉన్నారని సచార్ కమిషన్ రిపోర్టు గతంలో ఇచ్చినటువంటి పరిస్థితులు, ఈరోజు ఒక బాధ్యతగా కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అలాగే నారా లోకేష్ గారు చెప్పినటువంటి విధంగా మైనారిటీల కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాటని ఎక్కడ కూడా తక్కువ కాకుండా మైనారిటీల సంక్షేమానికి వారికి రావాల్సినటువంటి నిధులు కానీ వారికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కానీ తప్పకుండా ప్రతి ఒక్క మైనారిటీ సోదరుడికి అందించేటువంటి క్రమంలో శాసనసభలో మైనారిటీల సమస్యల మీద, మైనారిటీలకు సంబంధించినటువంటి అంశాల మీదే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసేటువంటి దిశగా నా శక్తి సామర్థ్యాలను తప్పకుండా వా ఉపయోగిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పేదరిక నిర్మూలన ఏదైతే కలలు గంట ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, అటువంటి ఆశని పూర్తి చేసేటువంటి విధంగా ముందుకు సాగుతానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కూటమి నాయకులందరికీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వాళ్ళకి ఎదుగుదల ఎట్లా ఉంటుంది అనే దాని మీద ఒక నిదర్శనం మా నసీర్ అన్న అని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. ఒక శాసనసభ్యుడిగా, అలాగే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా, రాష్ట్ర స్థాయిలో హజ్ కమిటీ డైరెక్టర్గా, ఈరోజు అసెంబ్లీ మైనార్టీ కమిటీ చైర్మన్గా ఆయనకి ఆ పదవి రావడం మా టీడీపీ నాయకులకే కాదు, మన గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మైనార్టీ నాయకులు, ఉలుమాలు ఎంతో హర్షదగ్గంగా చేసుకుంటా ఈరోజు వచ్చి మా నసీర్ అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ దువా ఇవ్వడం మాకెంతో ఆనందంగా అనిపిస్తుంది. రానున్న రోజుల్లో మా నసీర్ అన్న ఎమ్మెల్యే గారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పండగ వాతావరణం. మా మొహమ్మద్ నసీర్ అన్న ఎమ్మెల్యే గారికి చైర్మన్ పదవి బాబు గారు చాలా చక్కగా కరెక్ట్ అయిన మనిషికి ఇచ్చాడని అందరూ ఆనందపడుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సహాయం చేయటం, బాధల్లో ఉన్నోళ్ళకి ఆదుకోవటం ఆయన మనస్తత్వం. అలాంటి వ్యక్తికి చైర్మన్ పదవి రావటం మా కార్యకర్తలు కానివ్వండి, మైనార్టీల్లో కానివ్వండి, పేదవారిలో కానివ్వండి, అందరికీ ఆనందంగా ఉందని చెప్పేసి నేను తెలుపుతున్నాను. ఇంతేకాక నసీర్ గారు ఇంకో చాలా చాలా ఉన్నత పదవులు శిరోగించాలి.